హాయ్, హలో, నమస్తే, ఆదాబ్, welcome to ఊడలమర్రి. ఈరోజు మన స్టోరీ ఏంటంటే, భర్తల్ని చంపేసే భార్యల్ని చూసాం. కానీ ఈరోజు మన స్టోరీ ఏంటంటే, భార్య భర్త కలిపి ఒక ప్రాణాన్ని, నిండు ప్రాణాన్ని తీయడం చూడబోతున్నాం. లాస్ట్లో ఒక పెద్ద ట్విస్ట్ ఉంటుంది, చివరి వరకు వీడియో చూడండి. విషయంలోకి వెళ్తే, సురేష్ అనే వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తికి పూజ అనే వ్యక్తితో పెళ్ళయింది. వాళ్ళిద్దరు హైదరాబాద్లో హైదర్గూడలో ఐదో అంతస్తులో కాపురం ఉంటున్నారు. సురేష్ రోజు ఆఫీస్కి వెళ్ళేవాడు. తను ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్, తన హౌస్లో ఉండేది. అలా వాళ్ళ కాపురం సాగుతూ ఉండగా పూజకి తన పక్కింట్లో ఉన్న శ్యామ్ అనే వ్యక్తితో పరిచయం ఏర్పడింది. వాళ్ళిద్దరూ క్లోజ్గా ఉండడాన్ని సురేష్ గమనించాడు. దీంతో అతను భయపడ్డాడు. తన భార్య అన్న తప్పు చేస్తుందా అని భయపడ్డాడు. ఇలా గడుస్తూ ఉండగా ఒక వారం రోజుల తర్వాత పూజ వచ్చి సురేష్తో, ఏమండి మన ఇంట్లో వాటర్ సరిపోవట్లేదు, ఒక water drum, blue colour water drum కొనమంది. అప్పుడు మనోడి ముఖ చిత్రం చూడాలి, కాయలు క కకలాబికలం అయిపోయాయి. ఇదిలా ఉండగా ఇంకొక వారం తర్వాత వచ్చి ఫ్రిడ్జ్ సరిపోవట్లేదండి, పెద్ద ఫ్రిడ్జ్ కొనమని అడిగింది. దీంతో మనోడికి మ్యాటర్ అర్థమైంది. వెంటనే హైదర్గూడలో ఇల్లు ఖాళీ చేసి నల్లగుంటలో నాలుగో అంతస్తుకి షిఫ్ట్ అయిపోయాడు. ఇక్కడ కూడా శివ అనే వ్యక్తితో వాళ్ళ ఆవిడ క్లోజ్గా ఉండడం గమనించాడు. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత వాళ్ళ ఆవిడ వచ్చి, ఇంట్లో ఉండి నాకు బోర్ కొడుతుంది, ఎక్కడికైనా హనీమూన్కి వెళ్దామా అని అడిగింది. దీంతో మనోడికి ఫ్యూచర్ అర్థమైపోయింది, చావు డప్పు మోగింది. వెంటనే హైదరాబాదే వద్దని చెప్పి ఉద్యోగం మానేసి తన ఊరు తీసుకెళ్ళిపోయి ఏదో చిన్న ఉద్యోగం చేసుకోవడం మొదలుపెట్టాడు. ఇదిలా ఉండగా వాళ్ళ ఇంటి పక్కన చింటూ అనే చింటూని వాళ్ళ ఆవిడ చూసింది. చూసి ఎలాగైనా తనను రుచి చూడాలి అనే ఆలోచన బుర్రలోకి వచ్చింది. పథకం వేసింది. ఎన్నో రోజులు ప్లాన్ చేసి ఎవరు లేని సమయం చూసి పథకం వేసింది. ఒకరోజు తెల్లవారుజాము నాలుగు గంటలకి ఎవరూ లేని సమయంలో, అంటే అందరూ నిద్రపోతున్న సమయంలో వెళ్ళి చింటూని ఎత్తుకొచ్చేసింది. ఎత్తుకొచ్చేసి తన నోట్లో గుడ్ల కుక్కి తన ఇంట్లో బంధించేసింది. ఇది అనుకోకుండా తన భర్త కళ్ళలో పడింది. కానీ ఇప్పుడు అతను ఏం చేయలేడు, ఎందుకంటే తెల్లవారిన తర్వాత ఇంట్లో చింటూ చింటూ ఇంట్లో జనమంతా చింటూ కనిపించట్లేదని చెప్పి కంగారు పడుతున్నారు. వెళ్ళి ఊరంతా వెతికి వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చొచ్చారు. కానీ చింటూ ఆచూకీ దొరకలేదు. తర్వాత ఈ ఇంటి చింటూ వాళ్ళ ఇంట్లో ఉన్నాడని తెలిస్తే తనని తన భార్యని వాళ్ళు బతకనివ్వరని తెలిసి అతను కూడా సైలెంట్గా ఉండి ఇద్దరు కలిసి ఒక ప్లాన్ చేశారు. భార్యాభర్తలు ఇద్దరు కలిసి చింటూని చంపేద్దాం అని ప్లాన్ చేశారు, ఎవరికీ తెలియకుండా. కానీ వాళ్ళు ఒక వేట కొడవలు తీసుకుని చింటూ పీక కోస్తుండగా తన ఇంటి పక్కోడు చూశారు. చూసి చింటూ బంధువులకి సమాచారం ఇచ్చాడు. వాళ్ళు వెంటనే వచ్చి చింటూని కాపాడే ప్రయత్నం చేశారు. కానీ ఈలోపే చింటూ స్వర్గస్థుడయ్యాడు.
సో ఇది ఈ బంధువులు చాలా ఆగ్రహానికి గురయ్యారు, వాళ్ళని చంపేంత పని చేశారు. ఈలో పోలీసులు వచ్చి కలగ చేసుకుని వాళ్ళు అంతా విచారించిన తర్వాత ఒక మాట చెప్పారు, పోయిన ప్రాణం ఎలాగా పోయింది, దాన్ని మనం వెనక్కి తీసుకురాలేము, కాంప్రమైజింగ్ వే చూసుకుందాం అని చెప్పారు. కాంప్రమైజ్ నుంచి ఏ చూద్దాం చూసుకుందాం అంటే చింటూ యొక్క పేరెంట్స్ ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోతే పోలీసులు ఎంతో బతిమాలి ఆఖరికి కాంప్రమైజ్ చేశారు. ఇక్కడ ఒక విషయం చెప్పడం మర్చిపోయాను మీకు. చింటూ అంటే ఎవరో మనిషి అనుకుంటారు, కాదండి, అదొక కోడి పిల్ల. సో వీళ్ళ కోడి పిల్లల్ని కోసుకొని బిర్యానీ వండి తిందాం అనుకున్నారు, కానీ వీళ్ళు చూసేయడంతో అది జరగలేదు. దాంతో కాంప్రమైజ్కి వచ్చారు. అదేంటంటే చింటూని అంటే ఆ కోడి పిల్లని వండిన బిర్యానీ వీళ్ళకి ఇచ్చాలి, అలాగే వీళ్ళకి ఒక కొత్త చింటూని అంటే కొత్త కోడి పిల్లని కొనివ్వాలి అనే కాంప్రమైజ్కి వచ్చారు. దీంతో వాళ్ళు అలాగే కొనిచ్చారు. వీళ్ళు బిర్యానీ పట్టుకుపోయారు, చింటూని పట్టుకుపోయారు. ఈవిడికి మాత్రం చెప్పు దెబ్బలు మిగిలాయి. సో దీన్ని బట్టి మనకేం అర్థమైంది, మన ఇంట్లో ఇది మనం రుచి చూడాలి తప్ప పక్కింట్లో వాడి మీద ఆశపడకూడదు. ఓకే, ఇది ఇవాళ ఊడలమర్రి ఎపిసోడ్. మళ్ళీ ఇంకో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Until bye.